71వ సర్గము. కబంధుడు శ్రీరామునకు తన పూర్వవృత్తాంతమును దెల్పుట, అతని కోరికపై శ్రీరాముడు వానికి సీతాపహరణ వృత్తాంతమును వివరించుట, నన్ను దహనమొనర్చిన పిమ్మట నాకు జ్ఞానోదయమగును, అప్పుడు మీకు నేను సహాయపడుదును అని కబంధుడు శ్రీరామునకు విన్నవించుట. గొప్ప బల పరాక్రమములు గల ఓ మహాబాహు రామ, పూర్వము నేను వర్ణింపనలవిగాని రూప సౌందర్యమును కలిగియుంటిని. ఇంద్ర సూర్యచంద్రుల రూపములవలె నా ఆకారము అద్భుతమై ముల్లోకములలో వాసికెక్కినది. అట్టి స్ఫురద్రూపినైన నేను కామరూపుడను ఆగుటచే మిక్కిలి లోకభయంకరమైన వికృత రూపమును పొంది అక్కడక్కడ వనములలో నివసించెడి మహర్షులను భయపెట్టుచుండెడివాడను. ఒకానొక సమయమున స్థూలశిరుడు అను పేరుగల ఒక మహర్షి వనములలో లభించెడి కందమూల ఫలములను సేకరించుచుండెను. అప్పుడు ఆ రూపముతో నేను ఆయనను భయపెట్టితిని. అందులకు అతడు కుపితుడయ్యెను. ఘోరముగా శపింపశక్తిగల ఆ ఋషి, లోకనింద్యమైన ఈ క్రూరరూపమే నీకు శాశ్వతముగా ఉండిపోవుగాక అని నన్ను శపించెను. అప్పుడు నేను క్రుద్ధుడైయున్న ఆ మహర్షిని, స్వామీ, తీరని అపచారమొనర్చి మీ శాపమునకు గురియైతిని. అట్టి ఈ శాపము నుండి నాకు విముక్తి ఎప్పుడు లభించును అని సవియముగా అడిగితిని. అప్పుడు ఆముని, శ్రీరాముడు నిర్జనవనమున నీ భుజములను ఖండించి నిన్ను అగ్నికి ఆహుతి చేసినప్పుడు నీ సహజ సుందర రూపము నీకు ప్రాప్తించును అని నాతో పలికెను. ఈ కబంధ రూపము ప్రాప్తించిన విధమును తెలుపుచున్నాను వినుము ఓ లక్ష్మణ. నేను ధనువు యొక్క కుమారుడను, దానవుడను, సంపన్నుడను. ఒకానొక యుద్ధమున ఇంద్రుడు కుపితుడై నాకు ఈ రూపము కలుగునట్లు చేసెను. ఇంద్రుని వలన నాకు ఈ రూపము కలిగిన విధానము ఇది. పిమ్మట నేను బ్రహ్మదేవుని గూర్చి తీవ్రముగా తపస్సు చేసితిని. అందులకు అతడు సంతోషించి నాకు దీర్ఘాయువును ప్రసాదించెను. ఆవర ప్రభావమున నేను గర్వితుడనైతిని. దీర్ఘాయువును పొందిన నన్ను ఇక ఇంద్రుడేమి చేయగలడు అను గర్వబుద్ధితో నేను యుద్ధమున ఇంద్రుని ఎదిరించితిని. ఆ కారణమున ఇంద్రుడు నూరంచులుగల వజ్రాయుధమును నాపై ప్రయోగించెను. దాని ప్రభావమున నా తొడలు, శిరస్సు నా శరీరమున కలిసిపోయెను. ఈ వికృత రూపముతో బ్రతికియుండుట కంటెను మరణించుటయే మేలు అని భావించి నన్ను చంపుమని ప్రార్థించుచున్నను. ఆ ఇంద్రుడు నన్ను చంపకయే విడిచిపెట్టెను. బ్రహ్మవాక్కులు తిరుగులేనివి, అవి సత్యములగుగాక అని అతడు నాతో పలికెను. దేవేంద్ర, నీవు వజ్రాయుధముతో నా తొడలను, శిరస్సును, ముఖమును భగ్నమొనర్చితివి. ఇట్టి స్థితిలో ఆహారము లేకుండా సుదీర్ఘకాలము నేను ఎట్లు జీవింపగలను అని ప్రార్థించితిని. అప్పుడతడు నాకు యోజనము పొడవుగల రెండు చేతులను ప్రసాదించెను. మరియు వాడి కోరలుగల ముఖమును నాయదరమున కల్పించెను.
అప్పటి నుండి ఈ వనములో సంచరించు చుండెడి సింహములను, ఏనుగులను, మృగములను, పెద్ద పులులను నా పొడవైన చేతులతో అన్ని దిక్కుల నుండి లాగికొని తినుచూ ఇంతవరకును జీవించుచు వచ్చితిని. అప్పుడు ఇంద్రుడు నాతో, రామలక్ష్మణులు యుద్ధమున నీ చేతులను ఖండింపగనే నీవు స్వర్గమునకు చేరగలవు అని పల్కెను. ఓ మహారాజా! అప్పటి నుండి నేను ఈ ఆకారముతో ఈ వనములలో కనిపించిన ప్రతి ప్రాణిని లాగికొని భక్షించుటకే ఆరాటపడుచున్నాను. ఇంద్రుడు ముని చెప్పిన రీతిగా ఎప్పటికైనను శ్రీరాముడు ఇచటికి తప్పక వచ్చి నా చేతులకు చిక్కగలడు అని విశ్వసించి ఈ దేహత్యాగమునకు ఎదురు చూచుచున్నాను. ఓ ప్రభూ! ఆ రాముడవు నీవే. ఆ మహర్షినుడివిన ప్రకారము నీవు తప్ప మరి ఎవ్వరునూ నన్ను చంపజాలరు. నీకు శుభమగును. ఓ నరశ్రేష్ఠ! మీరు నాకు అగ్ని సంస్కారములను జరిపిన పిమ్మట నా బుద్ధి బలమును బట్టి మీకు తోడ్పడగలను. మరియు మీకు సరియగు సీతాన్వేషణకు సహాయపడు మిత్రుని సూచింపగలను. ఆ దానవుడు ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు లక్ష్మణుడు వినుచుండగా ఆ కబంధునితో ఇట్లు వచించెను. ఓ కబంధుడా! నేనును నా తమ్ముడును లేకుండుట చూచి ఉత్తమ సాధ్వియైన నా భార్యేగు సీతాదేవిని రావణుడు జనస్థానము నుండి నిరాటంకముగా అపహరించుకునిపోయెను. ఆ రాక్షసుని యొక్క పేరు మాత్రము నేనెరుగుదును. అతని రూపమును, నివసించు ప్రదేశమును, శక్తి సామర్థ్యములను మేము ఎరుగము. సీత ఎడబాటు కారణముగా మేము శోకార్తులమయుంటిమి. దారి చూపెడువారు లేక ఆమె జాడకై అటునిటు తిరుగుచుంటిమి. దయతో సహాయపడుము. ఓ వీరుడా! ఆయా కాలములలో ఏనుగులచే విరుగగొట్టబడిన చెట్ల యొక్క ఎండుకట్టెలు తీసుకుని వచ్చి మేము ఒక లోతైన గుంతను తీసి అందు నిన్ను దహన మొనర్చెదము. సీతను ఎవరు అపహరించిరో, ఎచట దాచిరో మున్నగు విషయములను అన్నింటినీ నీవు ఎరిగిన మేరకు మాకు తెలిపి ఎంతయూ తోడ్పడుము. శ్రీరాముడు ఇట్లనుడివిన పిమ్మట వాక్చతురుడైన ఆ కబంధుడు మాటాడుటలో నేర్పరియైన రఘువీరునితో ఇట్లనెను. ఓ రామ! ప్రస్తుతము నాకు దివ్యజ్ఞానము లేదు, మైథిలిని గూర్చి ఏమియు ఎరుగను. నాకు మీరు అగ్ని సంస్కారములను నడుపుటతో నా నిజరూపమును పొంది ఆమెను గూర్చి తెలిసిన మేరకు వివరించెదను. ఓ ప్రభూ! దహన సంస్కారముతో నా నిజరూపమును పొందినంతవరకు సీతాదేవిని అపహరించిన రాక్షసుని గూర్చియు అతని పరాక్రమమును గురించియు తెలిసికొనగల శక్తి నాకు లేదు. శాప ప్రభావముతో నా జ్ఞానమంతయును నశించినది. లోకనింద్యమైన ఈ రూపము స్వయంకృతాపరాధ ఫలితమే. ఓ రామ!
వాహనములు, గుర్రములు అలసిపోయి సూర్యభగవానుడు అస్తమింపకముందే నన్ను గోతిలో ఉంచి పూర్తిగా దగ్ధమోనర్పుడు. ఓ రఘువీరా! నన్ను గోతిలో ఉంచి యథావిధిగా దగ్ధమోనర్చిన పిమ్మట నేను ఎరిగినంతవరకు మీకు తెలుపగలను. న్యాయవర్తనుడై మాటకు కట్టుబడియుండు వానితో మీరు సఖ్యము చేయవలసియున్నది. అట్టివాడు సద్యస్ఫూర్తితో తన పరాక్రమమును చూపి సంతోషముగా మీకు తోడ్పడగలడు. అతనికి ఈ ముల్లోకములలో తెలియని విషయమే లేదు. ఏదో ఒక కారణముచే కారణాంతరమున అతడు సమస్తలోకములను తిరిగివచ్చెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 71వ సర్గము.